గుణము లేని సుతులు గురిలేని విద్యయు నీతిలేని జాతి నిష్ఫలము. శాంతి లేని జీవి శశిలేని నిశ్రంబు. వినుడు భారతీయ వీరసుతుడా, వినుడు భారతీయ వీరసుతుడా, వీరసుతుడా.
భావము: శుద్ధ సత్వగుణంతో గుణాతీతమై మనస్సును అధిగమించడం, ముక్తి మోక్షము అనే లక్ష్యంతో విద్య, సత్ప్రవర్తన అంతర్దృష్టితో ఆత్మజ్ఞానం, దాని వలన శాంతము, ఇదే మానవ జీవిత లక్ష్యం. ఇలా కాకుండా పూర్తి బహిర్ముఖ జీవితంతో అజ్ఞానం, అవిద్య అనే గాఢాంధకారంలో తనలో ఉన్న ప్రకాశాన్ని, అమృతత్వాన్ని గుర్తించకపోతే మానవ జన్మ నిష్ఫలం. మిగిలిన పశుజన్మల కంటే వేరు కాదు. సచ్చిదానంద స్వరూపం అయి మనస్సును దాటి వీరసూతుడివి కమ్ము అని స్వామి ప్రబోధ. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.